చూద్దామండి. ఈమెయిల్ ద్వారా ప్రియదర్శిని రాస్తున్నారు. శ్రావణ మాసంలో ప్రధానంగా ఆచరించాల్సిన నియమాలు ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఆడవారే కాదు మగవారు ఇద్దరూ ఆచరించే నియమాలు చాలా ఉన్నాయి. SravanaMasam అంటేనే ఇప్పుడు చెప్పుకున్నాం వ్రతాలు చేస్తాము అని. వ్రతము అంటే నియమాలు. శ్రావణ మాసంలో లవణ వ్రతం, దధివ్రతం, క్షీరవ్రతం, శాకవ్రతం, పత్రవ్రతం ఇలా ఉన్నాయి. చాలామందికి తెలియదు. ఇది చాతుర్మాస్యంలో ఒక మాసం, రెండవ మాసం. చాతుర్మాస్య వ్రతం అనేది ఒక్క సన్యాసులకే కాదు, గృహస్థులకు ఉంది. ఈ మాసంలో ఈ నెల మొత్తం మౌనంగా ఉన్నవాడికి ఆయుష్యం పెరుగుతుంది. ఈ మాసంలో లవణం అంటే ఉప్పు, ఉప్పు మానేయాలి. నెల మొత్తం ఉప్పు తినకూడదు. నెల మొత్తం ఉప్పు తినటం మానేసిన వాడికి లవణం మానితే లావణ్యం వస్తుంది. లావణ్యం అంటే తెలుసా? సౌందర్యం. సౌందర్యం కూడా కాదు న్యాయంగా, సౌందర్యం వేరు, లావణ్యం వేరు. కన్ను బాగుంది, ముక్కు బాగుంది, చెవులు బాగున్నాయి, పెదవులు బాగున్నాయి, ఇది సౌందర్యం. ఇవన్నీ బాగుంటే లావణ్యం. అవయవాల యొక్క చక్కదనమే కాకుండా అవయవాలలో ఒక రకమైన వింత, ఒక మెరుపు వస్తుంది. అది చూడగానే ప్రతివాని మనస్సు ఆహ్లాదాన్ని పొందుతుంది. దాన్ని లావణ్యం అంటారు. అది ఉప్పు మానేస్తే వస్తుంది. న్యాయంగా మన శరీరంలో చాలా అవయవాలు అందాన్ని కోల్పోవడానికి కారణం ఉప్పే. ఆరోగ్యభంగం కూడా కారణం ఉప్పే కదా. ఉప్పు మానేస్తే బీపీ ఉండదు, షుగర్ ఉండదు, గ్యారంటీ. ఉప్పు తగ్గిస్తేనే బీపీ తగ్గుతుంది, ఇక మానేస్తే. అందువల్ల లవణం మానేసే వ్రతం లవణం వ్రతం. బెల్లం మానేయాలి. బెల్లం కానీ చక్కెర కానీ నెల మొత్తం నేను తినను అనుకుంటే బలం పెరుగుతుంది. నూనె మానేస్తే తేజస్సు పెరుగుతుంది. నెయ్యి మానేస్తే వర్చస్సు పెరుగుతుంది. ఈ నెల మొత్తం పెరుగు వేసుకోవటం మానేస్తే కోరికలు తగ్గుతాయి. పెరుగులోనే అన్ని కోరికలు ఉన్నాయి కదా. అలాగే నెయ్యి, ఇది మానేస్తే బుద్ధి బలం పెరుగుతుంది. ఎందుకంటే బుద్ధి ఘృతం అని వేదం చెప్తుంది. నెయ్యి అంటే బుద్ధి, అది మానేస్తే బుద్ధి పెరుగుతుంది. ఇలా తమకు ఇష్టమైన దాన్ని ఒకదాన్ని ఈ నెల మొత్తం మానేసి ఉన్నవాడికి అన్ని శుభాలు చేకూరుతాయి. ఆడవారు మానొచ్చు, మగవారు మానొచ్చు. ఇలా ఇద్దరు ఆచరించవలసిన అనేక వ్రతాలు ఉన్న మాసం చాతుర్మాస్యంలోని మాసం sravanamasam.
మరి.